హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఎదరదొడ్లోకి వచ్చాను. ఎదరదొడ్లోకి వస్తే చక్క నిమ్మ చెట్టు నిండా కాయలు కనపడుతాయి, పెద్ద పెద్ద కాయలు. మన గాలికి వర్షానికి చాలా కాయలు రాలిపోయినాయండి. ఇది మా ఎదరదొడ్లదండి చెట్టు. ఇది మన నర్సరీ మొక్కేనండి. చక్కగా చూడండి, చిన్న చిన్న కాయలుగా కూడా భలేగా ఉన్నాయండి కాయలు అసలు. ఇదిగోండి, మండలలో ఉన్న అన్ని ముళ్ళేనండి. కాయలు కోయాలంటేనే భయం వేస్తుందండి. కాయలు చాలా మంచిగా అనిపిస్తుంది కదండి. ఇవన్నీ మేము ఎక్కువ శాతం చక్క చట్నీకి, షర్బత్కి, చక్క చికెన్లో కూరకి, చికెన్ వేసుకున్నాడు కంపల్సరీ ఖచ్చితంగా ఇది ఉండాల్సింది. నిమ్మకాయలు ఏంది మా తమ్ముడి పిల్లలు కానీ నా కొడుకు కానీ తినరండి. చికెన్లో ఇది ఉంటేనే, నువ్వు నిమ్మకాయ తెచ్చి ఏర్పాటు చేస్తేనే మమ్మీ నువ్వు చికెన్ వండమంటాడండి మా అబ్బాయి. చాలా బాగుంటుంది చికెన్లో చక్క నిమ్మకాయ పిండుకుని తింటే. అంచెలంచెలుగా చక్క కాయలు కాయలు చాలా కాసినండి. మొన్న ఈ మధ్య మొత్తం కోసేసారండి, ఎవరు కోసేసారు. ఈ దొడ్డి మనకెళ్ళి వెనక పక్క దారి ఉందండి. వెనక పక్క నుంచి ఎవరు కోసుకెళ్ళారు, కోసుకెళ్ళిపోయారండి. ఆ ఒక్క మండకు మాత్రం కనపడుతుంది పది పదిహేను కాయలు. ఇదిగోండి అసలు లోపల కూడా ఉన్నాయి ఇంకా చిన్న చిన్న కాయలు. కాకపోతే ముళ్ళు అండి, ఎటు కొంచెం చేయి పెడదామన్న భయం వేస్తుందండి. అసలు పెద్ద పెద్ద ముళ్ళుగా ఉన్నాయండి ఈసారి. ఇదిగోండి, మొన్నసారి ముళ్ళు ఎండాకాలం అప్పుడు ముళ్ళు దొరుకుతారండి అట. ఈసారి ఈ సంవత్సరం మా రెడ్డి గారు ఏంటో ముళ్ళు దొరకలేదండి. అసలు చూడండి ఎట్లా ఉన్నాయి కాయలు, చూసారా? అసలు భలే ఉన్నాయండి. గజనిమ్మకాయలు పెద్ద పెద్ద కాయలు ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. లోపల కూడా ఉన్నాయండి అబ్బా. కానీ దోమలు ఉన్నాయండి, ఏమో దోమలు ఉన్నాయండి. వర్షాలు కదండి, ఈ వర్షాల వల్ల దోమలు పెరిగిపోయినాయండి. అక్కడికి ఎప్పటికప్పుడు పంట వేసినా వేయకపోయినా మేము ఖచ్చితంగా తోట దొడ్డి దున్నుతారండి పిల్లలు. పైన కూడా ఉన్నాయండి కాయలు చక్కగా ఇవ్వండి. కానీ వంచుగా కోయడి వంచి చూపించడానికి నిమ్మకాయలు కదండి, మామిడికాయలు లాంటివి అయితే మనం వంపేసైనా కోయొచ్చండి కాయలు. చూసారండి ఎలా ఉందో, మళ్ళీ మంచిగా అనిపిస్తుంది నిమ్మ చెట్టు దగ్గరికి వస్తే. అసలు మొన్న వచ్చినప్పుడు వీడియో తీద్దాము అనుకున్నానండి. అనుకున్నా అంటేనే ఏదో లోపల వచ్చాం మమ్మీ అన్నం కట్టడానికి ఏకేసాడు, లోపలికి వెళ్ళిపోయాను. ఇంకా తర్వాత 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 చూద్దాం కదా, అసలు ఒక్క చెట్టుకి కాయలు లేకుండా అయిపోయినాయి, మొత్తం కోసేసారండి. వీళ్ళు నిమ్మకాయ ఉందంటే చెట్టు దగ్గరికి వెళ్ళి కోసుకొచ్చుకోమంటానండి నేను. కోసుకొచ్చితే బాగానే ఉండండి. ఆ కాయకాయ మొత్తం కోసుకుపోయారండి. మా పెరట్లో నిమ్మ చెట్టు మీకు నచ్చితే నాకు ఒక లైక్ ఇచ్చండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి.